హలో అండి, అందరికీ నమస్తే. Welcome to varanasivantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి దసరాలు స్టార్ట్ కదా ఫ్రెండ్స్, అందుకని మీ అందరికీ దసరా శుభాకాంక్షలు, శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. నేనైతే చాలా సింపుల్గా చేస్తానండి. రోజు ఏదో ఒక నాకు తోచిన ప్రసాదం ఒకటి చేసి నైవేద్యం పెడతాను. పెద్ద ఎత్తున ఏం చేయను, కానీ సింపుల్ సింపుల్గా చేస్తాను. నాకు చేతనైనంత మటుకు నేను చేసుకుంటాను అనమాట. అదివరకు రోజుల్లో కొన్ని సంవత్సరాల క్రితం చాలా బాగా చేసేదాన్ని. ఇప్పుడు నాకు అంత కుదరట్లేదు చేయడానికి, అందుకని తగ్గించాను అనమాట. అయితే మీరందరూ కూడా ఎట్లా చేసుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ శరన్నవరాత్రులు అందరూ హ్యాపీగా జరుపుకోవాలని, అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి స్వీట్తో మొదలు పెట్టాలి కాబట్టి స్వీట్ చేస్తున్నాను అనమాట. chakkera pongali చేసుకుందాము. లేట్ చేయకుండా తొందర తొందరగా చేసేసుకుందాము. అది కూడా హెల్దీగా చేసుకుందాము, ఓకేనా? ఇదిగోండి, వాయిస్ సరిగా రావట్లేదు అంటున్నారు, క్లారిటీ లేదంటున్నారు, అందుకని కామెంట్స్ వచ్చాయన్నమాట, సరిగా వినపడట్లేదని. అందుకోసం నేను మైక్ తీసుకున్నాను. ఇదిగోండి, ఈ మైక్ తీసుకున్నాను. ఈ మైక్తో ఇప్పుడు మాట్లాడుతున్నాను, ఫస్ట్ టైం అనమాట. ఎలా వస్తుందో నాకు తెలీదు, ఎలా ఉంది వాయిస్ అనేది మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మనం హెల్దీ హెల్దీ రెసిపీలోకి వెళ్ళిపోదాము, చూసేద్దాం, ఓకేనా? ఇది నేను ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలీదు. ఇవాళ అయితే స్టార్టింగ్ రోజు చేస్తున్నాను. ఇవాళ వస్తుందో రేపు వస్తుందో నాకే తెలీదు. ఇప్పటికి ఇంకా నాకు ఈ ప్రసాదం అయిన తర్వాత కొంచెం పూజ చేసుకుని నైవేద్యం పెట్టుకున్నాక నేను దీని సంగతి చూస్తాను. ఈవినింగ్ లోపల పోస్ట్ చేస్తాను, లేదంటే రేపు వస్తుంది, ఓకేనా? సరే రండి, స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకుందాం, సిమ్లో పెట్టుకుందాము. ఇదిగోండి, మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాం కదా, ప్యాన్ పెట్టుకున్న తర్వాత నెయ్యి వేసుకుందాము. గోధుమ రవ్వ, ఒక గ్లాసు ఎర్ర గోధుమ రవ్వ. ఇది చక్కగా వేగాలన్నమాట, దోరగా వేయించుకోవాలి. మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇది వేగితే కమ్మటి వాసన మనకి తెలుస్తుంది. అలా వేయించుకోవాలన్నమాట, కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇదిగోండి, ఇదైతే వేగిపోయింది, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు నేను ఈ కుక్కర్లో తీసేసుకుంటాను, ఎందుకంటే కుక్కర్లోనే చేస్తాను అనమాట. కుక్కర్లో ఉడికించేసుకుంటాను, అది ఈజీగా ఉంటుంది. విడిగా కూడా ఉడికించుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే తొందరగా టైం కొంచెం కలిసి వస్తుందనే ఉద్దేశంతో కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ మూకుట్లో నెయ్యి వేయకుండా పెసరపప్పు వేయించేసుకుందాము. పెసరపప్పు కూడా చక్కగా దోరగా వేగాలన్నమాట. మంచి కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మన ప్రసాదం బాగుంటుంది. ఇలా వేయించేసుకుని శుభ్రంగా కడిగేసుకుని తెచ్చేసుకోవాలి. ఇదిగోండి, నేను శుభ్రంగా కడిగేసుకున్నాను దీన్ని. ఇది దీంట్లో వేసేసుకుందాము. ఒక మన కుక్కర్ కింద ఉంది కదా, కుక్కర్లోనే వండుదాం కాబట్టి గోధుమ రవ్వతో పాటు ఇది కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్లు పోసుకుందాము. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు అండి. నేను ఇప్పుడు 1.5 తీసుకున్నాను. హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను, ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను. దానికి 3 గ్లాసులు పడతాయి కదా, నేను ఇంకొక 1 గ్లాస్ ఎక్స్ట్రా వేసుకుంటున్నాను అనమాట నీళ్లు. 4 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. ఒక గ్లాసు గోధుమ రవ్వకి 2 గ్లాసులు నీళ్లు, హాఫ్ గ్లాసు పెసరపప్పుకి ఒక గ్లాసు వాటరు మామూలుగా అయితే ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా పోస్తాను. 4 గ్లాసులు పోసాను అనమాట. ఎందుకంటే పెసరపప్పు ఉడికిన తర్వాత అది చల్లగా అయిన తర్వాత గట్టి పడిపోతుంది. అందుకని ఒక గ్లాస్ ఎక్స్ట్రా పోసుకుంటే కరెక్ట్గా సమానంగా ఉంటుంది. ఇప్పుడు నేను కుక్కర్ పెట్టేసుకుంటాను స్టవ్ మీద. ఈ మధ్య స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. స్టవ్ వెలిగించేసుకుని కుక్కర్ దాని మీద పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేద్దాము. 2 కంటే ఎక్కువ అక్కర్లేదండి, 2 విజిల్స్ సరిపోతుంది అంతే. ఈలోపు మనం ఈ కొబ్బరి ముక్కలు కట్ చేసుకుందాము. కొబ్బరి ముక్కలు, అలాగే జీడిపప్పు, తర్వాత బాదం పప్పు, అలాగే కిస్మిస్ పక్కన పెట్టుకుందాము. ఈ కొబ్బరి ముక్కలు ఏదైతే ఉన్నాయో అవి చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. మీకు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్న చిన్నగా కట్ చేసుకోండి. మన ప్రసాదం తింటుంటే ప్రతి బయటలోనూ నవ్వులుతుంటే వస్తే బాగుంటుంది అనమాట. అట్లాగా ఎక్కువ జీడిపప్పు అయితే వేయనండి, జీడిపప్పు అంత హెల్త్కి మంచిది కాదని నా అభిప్రాయం. ఏమంటారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. చిమ్నీ ఆన్ చేయడం మర్చిపోయాను, అదిగోండి ఇప్పుడు చిమ్నీ ఆన్ చేస్తున్నాను. ఇదొకటి మర్చిపోతే మళ్ళీ మనకే ప్రాబ్లం అవుతుంది. ఈ జీడిపప్పులు అవి కూడా నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాను. అయితే ఇప్పుడు మీకు ఇంకోటి చెప్పాలి. ఈ నా మైక్ ఒకటి ఆన్ చేయడం మర్చిపోయాను. కొత్త మైక్ వచ్చిన ఉత్సాహంలో కొంచెం వరకు ఆన్ చేశాను, మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేసేటప్పటికి అది ఎట్లానో చేయి తగిలిందో ఏంటో తెలియదు, ఆఫ్ అయిపోయింది, రాలేదు. మళ్ళీ తర్వాత చూసుకుంటాను చూడండి, మీకు అర్థమవుతుంది. అప్పుడు అర్థమైందనమాట, ఓహో మైక్ ఆఫ్లో ఉందనమాట, ఇంతవరకు రాలేదని చెప్పి అనుకుని అప్పుడు ఆన్ చేశాను. ఈ నాకు తెలియకుండానే ఉంది, మామూలుగా వీడియో చూసుకునేటప్పటికి వాయిసే రాలేదనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా మాట్లాడేద్దాము అని అనుకున్నాను. కొత్త మైక్ వచ్చింది కదా, ఉత్సాహంతో మాట్లాడేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు, వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. సరే ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని అదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకుని కొబ్బరి ముక్కలు దోరగా వేయించేసుకుందాము. పక్కనేమో అది చూపిస్తున్నాను నేను, కుక్కర్ 2 కోతలు వచ్చేసింది, ఆపేసాను అనమాట. 2 విజిల్స్ వచ్చేసింది, ఆపేసాను. ఈ కొబ్బరి ముక్కలు దోరగా వేయించుకుని ఇవన్నీ ప్లేట్లో తీసేసుకున్నాను. అలాగే బాదాము, జీడిపప్పు, కిస్మిస్ కూడా ఒకేసారి వేసి వేయించేసుకుందాం. అదే నెయ్యిలో వేయించేసుకుందాము, మరి ఎక్స్ట్రా నెయ్యి వేయాల్సిన అవసరం లేదు. బాగా వేయించేసుకుందాం. ఆ కిస్మిస్ అనేది కొంచెం ఇట్లా ఉబ్బుతుంది అనమాట, ఇలా పొంగినట్టు అవుతుంది. అంతవరకు వేయించేసుకోండి, మాడిపోకుండా అయితే చూసుకోండి. నేను ఇదే ప్లేట్లోకి తీసేసుకున్నాను. వేయించేసుకుని ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కుక్కర్ చల్లారిన తర్వాత మిగిలిన చూద్దాము.
ఇదిగోండి, ఈ దీంట్లో కొంచెం ఇలాచి దంచుకుందాము. ఇలాచి, కొంచెం పచ్చికర్పూరం తొక్కలు తీసేస్తున్నాను. కొద్దిగా పచ్చికర్పూరం వేస్తే బాగుంటుంది. పచ్చకర్పూరం సేమ్ మన కర్పూరంలా ఉంటుంది, కానీ ఇది పచ్చకర్పూరం అనమాట. ఇది వాసన ఇష్టం లేని వాళ్ళు, కొంచెం కర్పూరం వాసన వస్తుంది అనమాట, అందుకని ఇష్టం లేని వాళ్ళు వేయడం మానేసేయండి. ఇదిగో నేను చిన్నదంటే చిన్నదే వేయాలి, చిటుకంటే కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువైతే ఘాటు ఎక్కువ పట్టేస్తుంది అనమాట. ఈ కుక్కర్ ఇంకా అమ్మా ఇదిగోండి ఉడికింది. మనం దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు బెల్లం వేద్దాము. ఇది ఆర్గానిక్ బెల్లం, నేను ఆర్గానిక్ బెల్లం వాడతాను. చక్కెర పొంగలి కదా, చక్కెరకి బదులు బెల్లం వేస్తున్నాను అనుకోకండి, చక్కెర పొంగలే కానీ నేను బెల్లం వేస్తాను అనమాట. చెప్పాను కదా మనకి ఆరోగ్యమే ముఖ్యం. ఇది అంత సూపర్ అని ఏం కాదు, కానీ చక్కెర కంటే బెల్లం కొంచెం బెటర్ కదా, అందుకని నేను ఎక్కువ బెల్లం వాడతాను. 2, ఇంకొక హాఫ్ గ్లాస్ వేస్తాను, 2.5 గ్లాసులు వేస్తాను. ఇది పెద్ద ఎక్కువ తీపి అయితే ఉండదు బెల్లం, అంటే కొంచెం తక్కువ ఉంటుంది మామూలు బెల్లంతో పోలిస్తే. ఈ కొంచెం ఆర్గానిక్ బెల్లం కొంచెం తీపి తక్కువగా ఉంటుంది అనమాట. తక్కువ తినడమే బెటర్ కదా. ఇదిగోండి హాఫ్, 2.5 వేసేసాను. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ వెలిగిద్దాం. కొంచెం పాకం వచ్చేటట్టుగా ఉడికించుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత కొంచెం పాకం వస్తే సరిపోతుంది లైట్గా. ఇవి కూడా వేసేద్దాము.
కొంచెం నెయ్యి పడుతుంది. ఇవాళ ప్రసాదాలకు నెయ్యి కొంచెం వాడాలి కాబట్టి వేసేస్తున్నాను. చాలండి, ఇంక వేయద్దు. ఇప్పటికే నెయ్యి ఎక్కువైపోయిందని చెప్పి నాకు గుండె లబడ లబడ ఆడుతుంది, దడదడలాడిపోతుంది. ఇది కూడా వేసేద్దాం. ఇలాచి పచ్చికర్పూరం దంచుకున్నాం కదా, ఇది కూడా వేసేద్దాం. మంచి వాసన బాగుంటుంది. ఈ తొక్కలు టీ పెట్టుకున్నప్పుడు టీలో వేసుకుంటే బాగుంటుంది. నేను టీ పొడిలో వేసేస్తాను అనమాట. ఇలాచి ఏదైనా చేసినప్పుడు ఇలాచి తొక్కలు ఉంటాయి కదా, అవి నేను టీ పొడిలో వేసేస్తాను. అంతే, అయిపోయింది. ఆఫ్ చేసేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. కుంకుమ పువ్వు కూడా వేద్దాము, కొద్దిగా వేద్దాం, ఎక్కువ ఏమవుద్దు కానీ. ఇదిగోండి, కేసరి కూడా వేసుకున్నాం కదా, మనం ప్రసాదం రెడీ అయిపోయింది. ఇది నేను ఒక బౌల్లోకి తీసుకుంటాను. బౌల్లోకి తీసుకుని మీకు మళ్ళీ చూపిస్తాను, ఓకేనా? కొంచెం లైట్గా వేద్దాం. ఇక్కడ కేసరి లోపలికి వెళ్ళిపోయింది, మీకు కనిపించాలిగా. ఇంతేనండి, హెల్దీ హెల్దీ మన chakkera pongali రెడీ అయిపోయింది. chakkera pongali అనేది నేను చక్కెరతో చేయలేదు, రైస్తో కూడా చేయలేదు. పెసరపప్పు అలాగే గోధుమ రవ్వ, ఎర్ర గోధుమ రవ్వతో చేశాను. అంతే, బెల్లం వేసి చేశాను. హెల్దీ హెల్దీ chakkera pongali రెడీ అయిపోయింది. ఇది ఎప్పుడు వీడియో పెడతానో తెలియదు నాకు, ఇప్పటికీ చాలా టైం అయింది. ఇప్పుడు నేను ఇది కొంచెం పూజ చేసుకుని నేను నైవేద్యం పెట్టుకోవాలన్నమాట. ఇదేనండి హెల్దీ chakkera pongali రెడీ అయిపోయింది. ఈ పెసరపప్పు కాబట్టి కొంచెం గట్టి పడుతుంది అనమాట. మనం చల్లారేటప్పటికి పెసరపప్పు చూసారా, మామూలుగా పలుచగా వండుకున్నా కొంచెం గట్టి పడిపోతుంది కాసేపటికి. అలాగే ఇది కూడా గట్టి పడిపోద్ది అనమాట. ఇప్పుడు ఇంతేనండి, మన అమ్మవారికి దేవీ నవరాత్రుల్లో శరన్నవరాత్రుల్లో మొదటి రోజు chakkera pongali చేశాను నేను. అది కూడా హెల్దీగా చేశాను.
ఇది మన అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకుందాము. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హెల్దీ రెసిపీస్ అన్ని మంచి మంచి healthy recipes varanasivantillu ఛానల్లో వస్తుంటాయి. తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఆరోగ్యంగా ఉందాము, హెల్దీగా తిందాము, ఆరోగ్యంగా ఉందాము, హ్యాపీగా ఉందాము. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి, మంచి మంచి కామెంట్స్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వన్స్ అగైన్ శరన్నవరాత్రుల ప్రారంభం కాబట్టి మీ అందరికీ శరన్నవరాత్రుల ప్రారంభోత్సవ శుభాకాంక్షలు. ఎలా చెప్పాలో నాకు తెలీదు, ఇప్పటికిప్పుడు అనుకుని నేను చెప్తున్నాను. నేను తప్పులుంటే సారీ, ఏమనుకోవద్దు. ఓకేనా? బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతోటి మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? బాయ్. ఇది నేను తీసుకెళ్ళి నేను నైవేద్యం పెట్టడానికి తీసుకెళ్తున్నా.
ఇదిగోండి, ప్రసాదం చేయడం అయిపోయింది కదా, అలాగే పూజ కూడా చేసేసుకుంటున్నాను అనమాట. సింపుల్గా, తొందరగా, ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను అన్ని పారాయణలన్నీ ముందే చేసేసుకున్నానండి. వంట చేసేటప్పుడే ముందు ఫస్ట్ ఒక వంట అయిపోతుంది అనమాట. ఎందుకంటే నేను లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా, మా పాప ఆఫీస్కి వెళ్తుంది, అందుకని తనకి లంచ్ బాక్స్ ఇవ్వాలి. నా మనవరాలు స్కూల్కి వెళ్తుంది, తనకి కూడా చేయాలి. చేసిన తర్వాత మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత అన్ని పనులు అయిపోయిన తర్వాత మొత్తం క్లీన్ చేసుకుని మళ్ళీ ప్రసాదం చేశాను అనమాట. అలా చేసుకుని ఇప్పుడు మళ్ళీ దేవుడికి దీపం పెట్టుకుని నాకు వచ్చినవి చదివేసుకుని నైవేద్యం పెట్టేసుకుంటాను. ఇలాగా లలితా సహస్రం, అలాగే విష్ణు సహస్రం, మిగిలినవన్నీ ఏవి వీలుగా ఉంటే అవి చదివేసుకుని ఇలా నైవేద్యం పెట్టేసుకుని హారతి ఇచ్చేస్తాను. ఇదేనండి, ఏదో సరదాగా మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. ఈ వీడియో, ఈ ప్రసాదం చేసిన వీడియోకి ఇది కూడా నేను అటాచ్ చేస్తున్నాను. ఇంతే. ఈ నైవేద్యం పెట్టిన నీళ్లు మాత్రం తులసి మొక్కలో పోయొచ్చు. ఎంగిలి నీళ్లు మాత్రం తులసి మొక్కలకి పోయకూడదు. మనం ఆచమనం చేస్తాం కదా, ఆ ఆచమనం చేసిన నీళ్లు తులసి మొక్కలో పోయకూడదు. నైవేద్యం పెట్టింది మాత్రం కలస నీళ్ళు అంటారు కదా, అవి మాత్రం పోయొచ్చు. అంతే.